శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారి గురించి, వారి యొక్క జీవితంలో అసలు ప్రత్యేకమైనటువంటి రోజులు ఉన్నాయి. కానీ వారు ఎంతో గౌరవంగా, ఎంతో విశ్వాసంగా, ఎంతో ఆత్మ గౌరవంతో నిలబడేటువంటి వ్యక్తులు. ఇలాంటి వ్యక్తులకి ఈరోజు నలుగురిలో అవమానం జరుగుతుంది. నలుగురిలో కూడా అవమానం జరిగేటువంటి సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి. అసలు ఎందుకని వీరికి నలుగురిలో అవమానం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి? అవి నిజంగా జరుగుతుందా, లేకపోతే మనకు జరిగినట్టుగా అనిపిస్తుందా అనే పూర్తి అంశాలపై మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మీరు ఎవరైనా సరే తులారాశి వారు కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరి షేర్ చేయడం వలన మరి తులారాశి వారు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. కానీ తులారాశి వారు కూడా ఎప్పుడూ కూడా వారి యొక్క జాతకంలో కొన్ని ప్రతికూల గ్రహస్థితులు కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా చంద్రుడు, రాహువు సన్నివేశం మరియు శుక్రుడు మరియు బలహీన స్థితిలో ఉండటం వలన వీరు నలుగురితో అవమానం పొందేటువంటి పరిస్థితులు కూడా కలుగుతున్నాయి. ఈ అవమానాలు పెద్దది కాకపోయినా మనసులో గాయపడేలా కూడా చేస్తూ ఉంటుందనడానికి కూడా కొన్ని కారణాలైతే ఉంది. కాబట్టి మనం తెలుసుకోబోతున్నాం ఈరోజు మనం తులారాశి వారికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి రహస్యం. తులారాశి వారు సహజంగానే అందరినీ ఆకర్షించే వ్యక్తిత్వం కలిగిన వారు. కానీ ఈరోజు వారి జీవితంలో కొద్దిగా అవమానం పడే పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి, ఎవరు అవమానిస్తారు, తులారాశి వారి యొక్క జీవన విధానం, మనస్తత్వం మన నలుగురిలో ఏ విధమైనటువంటి స్థానం సంపాదించుకుంది అనేది మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏంటంటే ఎప్పుడూ కూడా ఈ అవమానాలు ఎక్కువగా స్నేహితులు, బంధువులు, సహచరులు లేదా పెద్ద మనుషుల వలన వస్తుంది. ఎందుకంటే ఇది శని రాహు ప్రభావాలు ఎక్కువగా ఉన్నప్పుడు రాత్రి సమయాల్లో అవమానాలు ఎదుర్కొనే సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఇక మనం ముఖ్యంగా అసలు తులారాశిలో పుట్టిన వారు ఏంటంటే చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం మొదటి నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రము మొదటి మూడు పాదాల్లో జన్మించిన వారే ఈ కొద్దిగా చికాకులు అవమానాలు పడుతుంటారు. కొన్నిసార్లు చిన్న మాట అయినా పెద్దదవ్వడం లేదా అవసరం లేని వాదన కూడా వీరిని ఇబ్బంది పెడుతుంది. ఉదాహరణకి మీరు మీ మనసు మంచి ఉద్దేశంతో మాట్లాడినా ఎదుటివారు దాన్ని తప్పుగా తీసుకొని నలుగురిలో మీపై విమర్శలు చేస్తారు. అది ఒక గొప్ప కారణం. రెండవది, ఈరోజు మీ మాటల వల్ల కూడా కొద్దిగా అపార్థాలు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు చెప్పిన మాటలు వేరేలాగా అర్థం చేసుకోవడం లేదా నిజాయితీగా చెప్పిన దాన్ని కఠినంగా భావించడం వలన అవమానం పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇది ముఖ్యంగా కుటుంబ సన్నివేశాల్లో కానీ కార్యాలయాల్లో జరగవచ్చు. ఇంకా ఆర్థిక వ్యవహారాల్లో కూడా గందరగోళం, డబ్బు లావాదేవీలు, చిన్న పొరపాట్లు, ఖర్చులపై ప్రశ్నలు రావడం, అవమానకరమైనటువంటి సందర్భాలు ఎదురవుతాయి. ఇది ముఖ్యంగా అప్పు తీసుకున్న విషయంలో బయటపడడం, ఇవాల్టి చోట ఆలస్యం కావడం వల్ల కొందరు కోపం వస్తుంది. సమాజంలో లేని అపార్థం, విమర్శలు మీపై వస్తుంటాయి. మీ మీపై ఉన్నటువంటి అసూయ లేదా ద్వేషం వల్ల నలుగురు ముందు మిమ్మల్ని తప్పుగా చూపించేటువంటి ప్రయత్నాలు జరగవచ్చు.
అలాగే తప్పుదోవ పట్టించే మాటలు కూడా మీ ప్రతిష్టను దెబ్బతీసేటువంటి అవకాశాలున్నాయి. ఇది మీ పనిలో తప్పించడం కూడా పెద్దదిగా చూపిస్తుంది. అధికారులు, సహచరులు మీ ప్రతిష్టను దెబ్బతీసే అవకాశం కూడా ఉందన్నమాట. కాబట్టి తులారాశి వారు ఎందుకు అవమానం పడతారంటే, తులారాశి వారు ఒక చాలా సున్నితమైన హృదయం కలిగిన వారు. చిన్న తప్పు జరిగిన నలుగురిలో ఇమేజ్ దెబ్బతింటుందని భావిస్తారు. వీరికి ప్రేయర్ ప్రతిష్టలు, గౌరవం అంటే చాలా ఇష్టం. కొన్నిసార్లు తడబాటు నిర్ణయాలు లేదా ఎవరిని నొప్పించకూడదని తమకే నష్టం చేసుకోవడం వల్ల అవమానం ఎదురవుతుంది. కాబట్టి వీరు ఎప్పుడూ కూడా జీవన విధానం అనేది అందము, సమతుల్యత, సామరస్యం కోసం జీవిస్తారు. వీరు అందరితో కలిసిపోవడం అంటే చాలా ఇష్టం. ఒకవేళ గొడవ జరిగితే తాము మధ్యవర్తిగా పాత్ర పోషిస్తారు. కానీ కొన్ని విధానం ఎప్పటికప్పుడు సక్సెస్ అవ్వదు. కొన్ని సందర్భాల్లో వారిని తక్కువ చేసి మాట్లాడడం, చూడడానికి కూడా కొంతమంది కారణమవుతూ ఉంటారు. అందువలన వీరి జీవన విధానం ఎప్పుడూ కూడా ఒకే బ్యాలెన్స్ స్కేల్ లాగా ఉంటుంది. ఎప్పుడూ సమతౌల్యత కోసమే పాటిస్తూ ఉంటారు. అంటే ఇది తులారాశిలో పుట్టినందువలన సమతుల్యత అని కాదు. ఇది వీరి యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి వీరికి తులారాశిలో పుట్టాలని ఆ భగవంతుడు నిర్ణయించినటువంటి ఒక సమయం. ఈరోజు వీరు అపనిందలు పడవచ్చు, కొన్ని ఇబ్బందులు పడవచ్చు, సమస్యలు పడవచ్చు, చికాకులు పడవచ్చు, నలుగురిలో బాధపడవచ్చు, సమాజంలో అపార్థం చేసుకోవచ్చు, వృత్తిపరంగా అపార్థం చేసుకోవచ్చు, ఆర్థికంగా అపార్థం చేసుకోవచ్చు, మాటల వల్ల కూడా అపార్థం చేసుకోవచ్చు తులారాశి వారిని. కానీ ఎంతమంది ఎన్ని రకాలుగా వీరిని అపార్థం చేసుకున్నా సరే, భగవంతుడు ఎప్పటికప్పుడు వీరిని ఒక మంచిగా ముందు స్థాయిలోకి తీసుకువెళ్ళి ఒక మంచి ఒక నడవడికలోకి ముందుగా వెళ్ళేటువంటి అవకాశం వీరిని ఎప్పటికప్పుడైతే కనపడుతూనే ఉంటుంది. అది వీరిలో ఉండేటువంటి ఒక ప్రత్యేకత. ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం. కాబట్టి వీరిని బాహ్యంగా చాలా ఆకర్షణీయంగా, హాయిగా ఉంటున్నా సరే, లోపల చాలా ఒక్కొక్కసారి బాధ, మదన పడుతూ ఉంటారు. ప్రశాంతత లేకుండా ఉంటారు. కానీ లోపల నిర్ణయాల్లో కొన్ని కొన్ని తడబాటులు ఉంటున్నా సరే, బయట మాత్రం ఏదైనా సరే గట్టిగా మాట్లాడతారు. మొహం మీద కొట్టినట్టుగా మాట్లాడతారు. అది వీరిలో ఉండేటువంటి ఒక ప్రత్యేకత. అలాగా కొన్ని కొన్ని సార్లు వీరికి కొన్ని కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. కొన్ని కొన్ని చికాకులు కలుగుతాయి. వీరిని మానసికంగా చికాకులు కలిగించాలని కూడా కొంతమంది చూస్తారు. వీరిని ఎప్పుడూ కూడా అందరినీ సంతోషంగా ఉండాలని, సంతోషపెట్టాలని చూస్తూ ఉంటారు. కానీ వీరినే కొంతమంది నష్టపెట్టి, వీరిని బాధ పెట్టాలి, మానసికంగా ఇబ్బంది కలిగించాలి, ప్రశాంతత లేకుండా చేయాలి, వీరిని పూర్తిగా దెబ్బ కొట్టేసేయాలని ఆలోచన అనేది పెడుతూ ఉంటారు. వీరికి మనసులో న్యాయం, సమానత్వం అనే భావన ఎక్కువగా బలంగా ఉంటుంది. ఇంకా నలుగురిలో చూస్తే తులారాశి వారు ఎప్పుడూ కూడా ఈ నలుగురితోటి వీరు సహజంగానే చిత్రమైన ఆకర్షణ ఉంటుంది. నలుగురిలో మాట్లాడినప్పుడు మాటలలో మాధుర్యము ఉండడం వలన వీరు అందరిలో ఆకర్షితులవుతారు.
చాలాసార్లు సమస్యల్లో శాంతి దూతల్లాగా నిలబడతారు. వీరు ఎంతోమంది సమస్యలు పరిష్కరించి, ఎంతోమందిని బాగు చేసి, ఎంతోమందిని వారి కుటుంబంలో ఇబ్బందులు పడకుండా చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఒకవేళ వీరు మాట తప్పినా అదే నలుగురిలో విమర్శలు, అవమానాలు కూడా తెచ్చిపెడుతుంది. ఇప్పుడు అదే వీరికి జరగబోతుంది. వీరు చేసినటువంటి ఒక సమన్యాయము, సమన్యాయ పాలన, అదేవిధంగా వీరు చెప్పినటువంటి మాటలు వీరిని నలుగురిలో దోషిలాగా నిలబెట్టి, వీరు చెప్పింది నిజమైనా సరే ఎదుటివారు వీరిని దోషిలాగా నిలబెట్టాలని, వీరిని మానసిక ఇబ్బంది పెట్టాలని గట్టిగా చూస్తున్నారు. కాబట్టి వీరు నలుగురితో గౌరవప్రదంగా చూసేటువంటి వారు కనుక, వీరు చాలామంది ఉంటారు కనుక వీరు పూర్తిగా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీరికి ఆకర్షణ విధానం ఉన్నప్పటికీ ఆ ఆకర్షణ వీరిపై నుంచి పూర్తిగా తొలగిపోతుంది. నలుగురిలో మాట్లాడినప్పుడు వీరికి మాటల్లోని మాధుర్యం తప్పిపోయి వీరిపై ఒక విషయం అనేది కక్కేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. వీరందరినీ ఆకర్షించిన కొంతమంది మాత్రం వీరిని మానసికంగా ఇబ్బంది పెట్టాలి, మానసికంగా సమస్య కలిగించాలి, వీరిని పూర్తిగా నష్టాల్లోకి తోసివేయాలని ఎదురెదురు ఎదురెదురైతే చూస్తున్నారు. అయితే వీరికి ఎప్పటికప్పుడు కూడా నష్టాల్లో పెట్టినా సరే వీరు ఎదుటివారిని మంచిగా భావించి, మంచి ఆలోచనలోకి తో తీసుకువెళ్ళి మంచిగా వీరిని అభివృద్ధిలోకి తీసుకువెళ్ళేటువంటి పదం కూడా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక మనం చూసుకున్నట్లయితే తులారాశి వారి యొక్క జీవితం ఎప్పటికప్పుడు కూడా ఇబ్బందులు, సమస్యలు అనేవి కలిగించిన ఈరోజు వీరికి శుక్రుని యొక్క బలహీనత ఉండటం వల్ల కూడా సంబంధాల్లో మధురత తగ్గుతుంది, ఆకస్మిక అవమానాలు ఎదురవుతాయి. అదేవిధంగా కేతు దృష్టి వల్ల కూడా అనుకోని మాటలు అపార్థం కలిగేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈరోజు వీరికి అనవసరమైనటువంటి వాగ్వాదాలకు దూరంగా ఉండాలి. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని పదకొండు పదహారు సార్లు జపించడం మంచిది. నల్ల నువ్వులు లేదా వీరికి తెల్ల జాస్మిన్ పూలతో దానం చేయడం శుభప్రదమైనటువంటి ఫలితాన్ని అందిస్తాయి. పెద్దల మాట విని ఎలాంటి విషయంలో అయినా సహనం ప్రదర్శించడం వలన వీరికి అవమానాలు తగ్గుతాయి. మొత్తంగా చెప్పాలంటే ఈరోజు తులారాశి వారు చాలా జాగ్రత్తగా మాట్లాడితే, అవసరమైన చోట మౌనం పాటిస్తే నలుగురిలో అవమానం తప్పించుకోవడం కూడా వీరికైతే తగ్గుతుంది. ఇక పూర్తిగా చూసుకున్నట్లయితే ఈరోజు వీరికి ఏ విధమైనటువంటి అవమానాలు, ఏ విధమైనటువంటి నష్టాలు, సమస్యలు, వీరికి లాభ నష్టాలు, సంబంధాలు, ఆరోగ్యాలు కూడా కొన్ని ఉన్నాయి కనుక ఈరోజు వీరికైతే చూసుకున్నట్లయితే ప్రారంభంతో మాత్రం ప్రత్యేకంగా వీరికి ఇబ్బందుల పరంగా కూడా కనపడుతూ ఉన్నాయి. వీరికి ఎప్పటికప్పుడు కూడా మానసిక ఒత్తిళ్లు కూడా పూర్తిగా చికాకులు అయితే ఉన్నాయి. పూర్తి స్థాయిలో మాత్రం మీకు రోజు రోజుకి చికాకులు పడినా సరే ఈరోజు తులారాశి వారు రాత్రి తొమ్మిది గంటల తర్వాత నలుగురిలో అవమానం జరిగినా సరే ఎవరి దగ్గర వారే స్నేహితులు, బంధువులు, సహచరులు అయితే ఈ అవమానం తాత్కాలికమే.
తులారాశి వారి ఆకర్షణ, మాటల్లో ఉన్నటువంటి మాధుర్యం మరియు సమతుల్యతను కాపాడే గుణం ఉంది కనుక అవి చివరికి వీరు నలుగురితో ప్రత్యేక స్థానంలో నిలబడతారు. ఎక్కడైతే అవమానాలు పడ్డారో, ఎక్కడైతే సమస్యలు పడ్డారో, ఎక్కడైతే వీరి ఇమేజ్ డ్యామేజ్ అయిందో, ఎక్కడైతే వీరి పని దగ్గర కానీ, వ్యాపారం దగ్గర కానీ, స్త్రీల దగ్గర కానీ, పురుషుల దగ్గర కానీ, స్నేహితుల దగ్గర కానీ, పిల్లల దగ్గర కానీ, పెద్దల దగ్గర కానీ, ఎవరి దగ్గర అయితే వీరు అవమానం పడ్డారో పూర్తి స్థాయి అవమానాలన్నీ కూడా మళ్ళా మీకు ముందుగా వచ్చేటువంటి అవకాశాలు కూడా మీకు కనిపిస్తూనే ఉంటాయి. కానీ తులారాశి వారు ఎప్పుడు కూడా తమ ఇమేజ్, గౌరవాన్ని, ప్రతిష్టను మళ్ళీ తిరిగి పొందవచ్చు. తిరిగి పొందేటువంటి సమయాలు కూడా ఎక్క ఎంతో కాలంలో లేదు, చాలా దగ్గరలోనే ఉంది. కాబట్టి ఈరోజు మీరు పైన చెప్పిన విధంగా పరిహార సూచన కూడా పాటించి జాగ్రత్తగా ఉంటే మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. చేసేటువంటి ప్రతి పనులు కూడా విజయం సాధించి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కూడా అభివృద్ధిలో సాధిస్తారు. కాబట్టి తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉంటే ఈ ఆగస్టు నెల పద్దెనిమిదో తారీఖు సోమవారం వీరికి కొద్ది కష్టంగా గడిచినా సరే అద్భుతంగా నిలబడుతుంది. మా వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు. పక్కన ఉన్నటువంటి తులారాశి స్నేహితులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. స్వస్తి. మళ్ళీ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. శుభం.